ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియవీక్షకులారా, ఈ వీడియో చూడండి. ఈ సనాతన గ్రంథాలలో ఎంత వైరుధ్యమైనటువంటి విషయాలను రాసుకొని ప్రజలను మోసం చేస్తున్నారు. కరుణాకర్ గారి దేవుడు సూర్యుడిని మింగిండంట. సూర్యుడు భూమి కంటే చాలా పెద్దదైతే కాదు, సూర్యుడి కన్నా భూమే చాలా పెద్దదని కరుణాకర్ గారి గ్రంథాలు చెబుతున్నాయి. కరుణాకర్ గారికి కౌంటర్గా ఈ వీడియో చేస్తున్నాను. పూర్తిగా చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
చుట్టూ తిరుగుతుంది. సూర్యుడి వ్యాసం ఎంత? ఒరే గొర్రెలారా చూడండి, సూర్యుడి వ్యాసం ఎంత? 14 లక్షల కిలోమీటర్లు. భూమి సైజుకి సూర్యుడి సైజుకి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఒక్క సూర్యగ్రహంలో, ఈ సూర్యగ్రహంలో మన భూమి లాంటి గ్రహాలు 13 లక్షలు పడతాయి. అర్థమైందా? 13 లక్షలు. మన భూమి ఒక బాల్ అనుకుంటే ఈ భూమి లాంటి బాల్స్ 13 లక్షలు తీసుకెళ్ళి సూర్యుడిలో పెట్టేయచ్చు. అది సూర్యుడి సైజు. మరే ఆకాశంలో పెద్ద జ్యోతిని చేశాడు సూర్యుడు, చిన్న జ్యోతిని చంద్రుడిని చేశాడు. మీ మొహం మండ కనపడుతుందిగా, ఒక బండి చక్రం అంత ఉంటుందేమో మహా అయితే అనుకుని రాసేశారు నాటు బుక్లో. 14 లక్షల కిలోమీటర్ల వ్యాసం రా, భూమి అసలు కనపడదు. నలక, సూర్యుడిలో నలక భూమి అవలేదు, అప్పుడైపోయిందండి. ఉందా ఉన్నాడు. మీకు కళ్ళు బయలు గమ్మితే నల్లట పుస్తకం బావిలో కోపస్థ మండోకం అంటారు. ఈ సృష్టిని చేసింది ఏసయ్యా చెప్తారుగా. ఈ వీడియో చూసి చెప్పండి రా నా బట్టలారా.
ఇంకొక విషయం ఏంటంటే సూర్యుడి గురించి వాళ్ళ గ్రంథాల్లో రాసినటువంటి ఒక కథ నేను చదివి వినిపిస్తాను చూడండి, చాలా కామెడీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, శివపురాణం శతరుద్ర సంహిత 20వ అధ్యాయము. ఇక్కడ హనుమంతుని చరిత్ర అని ఉంటుంది. ఏం రాసిందో ఒకసారి నేను చదువుతాను. ఒకానొక సమయంలో అద్భుతమైన లీలలను జరిపేవాడు సకల గుణాభిరాముడైనటువంటి శంకర ప్రభు, అంటే శివుడు గురించి చెప్తున్నారు ఇదంతా. విష్ణువు యొక్క మోహిని రూపాన్ని చూశాడు. విష్ణువు యొక్క మోహిని రూపం అంటే విష్ణువు ఒక స్త్రీ రూపాన్ని ధరించాడు అనమాట. ఇది పాల సముద్రాన్ని క్షీరసాగర మథనం అనేటువంటి ఆ కథలో ఇదంతా వచ్చింది అనమాట. ఈశ్వరుడైనటువంటి శంభుడు తన అంతఃకరణాన్ని కాముడు కొట్టినట్లుగా చేసి రామకార్యం కోసం తన వీర్యాన్ని స్ఖలనం చేశాడు. స్త్రీ రూపంలో ఉన్నటువంటి విష్ణువును చూసి శివుడు ఏం చేశాడు, ఆమె అందానికి ముగ్ధుడైపోయి వీర్యం చేశాడు. సప్తర్షులు ఆ శివుడి చేత వారి హృదయాల్లో ప్రేరేపబడిన వాళ్ళై రామకార్యం కోసం ఆ వీర్యాన్ని సాధారణంగా పత్రం నందు స్థాపించారు. ఈ సప్త ఋషులు ఎవరైతే ఉన్నారో ఈ ఋషులు ఏం చేశారంటే శివుడి యొక్క వీర్యం, ఆ స్ఖలింపబడినటువంటి శివుడి యొక్క వీర్యాన్ని ఒక ఆకులోకి తీసుకొని ఏం చేశారు ఆ మహర్షులు, రామకార్యం కోసం ఆ శంభుని వీర్యాన్ని గౌతముడి కుమార్తె అయినటువంటి అంజనీదేవి అందు చెవి ద్వారా ప్రవేశపెట్టారు. ఈ అంజనీదేవి అయినటువంటి ఒక స్త్రీ చెవిలో తెచ్చి పోశారు శివుడి వీర్యాన్ని.
ఈ ఋషులు ఏం చేశారు, ఈ అంజనీదేవి అనేటువంటి చెవిలో శివుడి యొక్క వీర్యాన్ని పోశారు. తర్వాత కొంతకాలానికి శంభుడు ఆ వీర్యం వల్ల వానర దేహంతో జన్మించాడు. మహాబల పరాక్రమాలు కలిగినటువంటి ఆ వానరుడికి హనుమాన్ అని పేరు పెట్టారు. హనుమంతుడు, ఆంజనేయుడు అంతా మొత్తం ఈయననమాట. ఇక్కడ కరుణాకర గ్రంథాల్లో ఉన్నటువంటి సైన్స్ చూడండి, ఇది ఎంత విరుద్ధంగా ఉందంటే, వీర్యము చెవిలో పోతే పిల్లోడు పుట్టాడు అనమాట. ఇక్కడ స్త్రీ యొక్క చెవిలో వీర్యం పోతే ఇక్కడ అతను బిడ్డని కందనమాట ఆవిడ. ఇదే కాదు, వీళ్ళ గ్రంథాల్లో అడుగడుగున ఏముంటుందంటే వీర్యాన్ని భక్షించినా సరే పిల్లలు పుడతారు, చెవుల్లో పోసినా సరే పిల్లలు పుడతారు. ఇది పూర్తిగా విరుద్ధం కదా, ఇది అసత్యం కదా. అయినప్పుడు కూడా వీళ్ళ గ్రంథాల్లో రాసుకున్నారు. మహాబలుడు కపిశ్రేష్ఠుడు అయినటువంటి ఆ హనుమంతుడు బాలుడుగా ఉన్నప్పుడే, హనుమంతుడు బాలుడుగా చిన్నపిల్లడుగా ఉన్నప్పుడే సూర్యోదయ కాలంలో ఉదయిస్తున్న సూర్యుడిని చూసి పండు అనుకొని ఆలోచించి వేగంగా వెళ్ళి తేలికగా ఆ సూర్యబింబాన్ని భక్షించాడు. ఏరా కరుణాకర్గా వింటున్నావా? నువ్వు చెప్పావు కదరా 14 లక్షల కిలోమీటర్ల వ్యాసం సూర్యుడు అంటే ఏమనుకుంటున్నారా మీరు, ఏమనుకుంటున్నారా అన్నావు కదరా కరుణాకర్గా. మరి హనుమంతుడు బాలుడుగా ఉన్నప్పుడే, చిన్నప్పుడే ఈ 14 లక్షల కిలోమీటర్ల వ్యాసం కలిగినటువంటి సూర్యుడిని భక్షించాడంట. తింటమేంది అసలు, సూర్యుడిని తింటమేందిరా కరుణాకర్గా? కామెడీగా లేదు ఈ కథ. ఇవన్నీ కూడా కట్టు కథలు, పిట్ట కథలు, మైథాలజీ కథలు కదా. ఇవన్నీ కూడా మీరు కల్పించుకున్నాయి కదా. ఈ క్యారెక్టర్లన్నీ కూడా మీరు కల్పించి రాసుకున్న కథలు కదా. ఇది నువ్వే చెబుతున్నారు, మీరే చెబుతున్నారు కదరా, సైంటిస్టులు కూడా చెబుతున్నారు కదా. సూర్యుడు ఇన్ని 14 లక్షల కిలోమీటర్ల మరి వ్యాసాన్ని కలిగినటువంటి ఆ సూర్యుడిని బాలుడుగా ఉన్నటువంటి వాడు హనుమంతుడు భక్షించాడంట. అంటే అతని నోరు, ఆ బాలుడి యొక్క నోరు మరి ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని లక్షలు, సుమారు 14 లక్షల కంటే ఇంకా ఎక్కువ లక్షల కిలోమీటర్ల వ్యాసాన్ని కలిగి ఉంటేనేగా దీన్ని భక్షించగలిగేది సూర్యబింబాన్ని. కరుణాకర్గా ఎన్ని లక్షల కిలోమీటర్ల వ్యాసం కలిగినటువంటి సూర్యుడిని భక్షించాలి అని అంటే మరి ఆ పిల్లోడు చిన్నోడు అని చెప్తున్నారు. మరి చిన్న పిల్లోడు కదా, ఒక స్త్రీకి పోయి గర్భం నుంచి జన్మించినటువంటి వాడు కదా. మరి అతని నోరు ఇంకెంత పెద్దదై ఉండాలి కరుణాకర్గా? అసలు సూర్యుడి దగ్గరికి వెళ్ళటానికి సాధ్యమేనాది? ఒక చిన్న పిల్లోడు సూర్యుడి దగ్గరికి వెళ్ళటం అనేది సాధ్యమేనా? ఇతడు మహాబలశాలి, శివావతారము అని తెలుసుకుని దేవతలంతా అతన్ని ప్రార్థించారు.